అడ్డుడ్డమైన డబ్బులతో అట్టదారులు టికెట్ తెచ్చుకున్న సంతోషమే నువ్వు తెచ్చుకునే టికెట్ కూడా ఏ పార్టీలోంచి టీడీపీ పార్టీలోంచి టీడీపీ పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు శ్రీ నందమూరి తారక రామారావు గారు అలాంటి ఆయన కడుపులో పుట్టినటువంటి హరికృష్ణ గారి కొడుకుని నువ్వు ఈరోజు విమర్శిస్తున్నావు అంటే నీ నీ విచక్షణ రహితమైన ఆలోచన ఎలా ఉందో నువ్వు చేసే దొంగ పనులు నువ్వు చేసే అరాచకాలు ఎలా ఉన్నాయో ప్రజలందరూ గ ఈ రోజు ఈరోజు నువ్వు ఫుల్గా తాగేసి మద్దం సేవించేసి నీ ఇష్టాను సార్ నీ నోటుకు వచ్చింది మాట మాట్లాడేసి నువ్వు తిట్టేసి దుర్బలాసులు ఆడేసి ఈరోజు అభిమానుల్ని ఎంతగానో శోభ పెట్టావు ఈరోజు అభిమానులు ఎంతమంది ఎంత శోభకు గురైనారో అది మాకు ఈ ఈరోజు నిన్నే ఈరోజు గుడ్లతో కొడుతున్నా మాకు కనబడినాం అనుకో ఎదుగు మెట్లతో కూడా కొట్టే పరిస్థితి వస్తుంది నిన్ను రోజు మేమంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా మేము వేసిన ఓట్లంతా మేము టీడీపీ పార్టీకే వేసినాం మేము పక్కనే లేదు ఎక్కడైనా ప్రమాణం చేయమన్నా చేస్తాం మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాకే టీడీపీ అంటే అభిమానం నేను టీడీపీ ఫ్యాన్స్ కదా మేము టీడీపీకి ప్రచారాలు చేసింది కదా వాళ్ళు మా ఏరియాలో ఓట్లు వేయించింది కదా రండి పలుకుదాం రండి కనీసం అంటే ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు దెంగి తాగే చేసి ఆ ఈరోజు ఆ ఎన్టీఆర్ని నువ్వు అన్నావంటే నీకు క్షమాపణ లేదు నువ్వు బహిరంగ మా అధ్యక్షుల ఆధ్వర్యంలో మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో నువ్వు క్షమాపణ చెప్పగలిగితేనే నీ క్షమాపణ లేదంటే నిన్ను ఎక్కడికి కాల్సిన అక్కడ తీసుకొచ్చే బాధ్యత మా తీసుకొస్తాం నేను నది రోడ్డు మీద నిలబెట్టిస్తాము నీకేమి నీకు ఎమ్మెల్యే పదవికునే రాజీనామా చేయించదా అని ఒక సులభం జీలా